విదేశీ అమ్మాయిలతో వ్యభిచారం వ్యభిచార ముఠాలను పోలీసు పోలీసులు చెక్ పెట్టారు. మంగళవారం వేర్వేరు ప్రాంతాల్లో సోదాలు చేశారు. లక్డీకాపూల్లోని ఓ హోటల్లో బంగ్లా యువతితో వ్యభిచారం చేయించడం గుర్తించారు. వెస్ట్ బెంగాల్కి చెందిన కార్తీక్ విటుడు యువతిని అదుపులోకి తీసుకో తీసుకున్నారు. వాట్సాప్లో వాట్సాప్లో ఫోటోలు పంపి విధులను విటులను ఆకర్షించినట్టు గుర్తించారు. సికింద్రాబాద్ కార్ఖానాలోనూ యుగాండా యువతితో వ్యభిచారం చేయిస్తూ మరో వ్యక్తికి పట్టుబడ్డారు. యో గిసోంటోళ్ళతోని ఈ వ్యభిచారం చేపిస్తున్నారు కదా, గిసోంటి దాంట్లో మీరు ఏదో జర్రసేపు సుఖం కోసం కనుక పోయి మీరు పోయారనుకో, గిటువంటివే పోలీసులు రైడ్లు చేసుకుంటారు. గా టైంలో మీరు పట్టుబడ్డారు అనుకో, ఎంతసేపు ఇక మీరు కేసులలో ఉంటారు, మీ ఫింగర్ ప్రింట్ తీసుకుంటారు, ఏడ పోయినా ఇక ఖచ్చితంగా ఏ రారా బాబు అని చెప్పి పిలుస్తుంటారు. ఎంత చిల్లర ఉండేది తెలుసా, వీడియోలు కవర్ అయిపోయి ఆర్టీవీలోనో టీవీ నైన్లోనో సాక్షి టీవీలో టీవీ న్యూస్లో గిసోంటి దాంట్లో బయటకు వస్తుంటే తట్టుకోలేకపోతారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడే కానీ ఈ వ్యభిచార ఈ వ్యభిచార ముఠాకి మాత్రం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఓకేనా? మీకు ప్రతి ఒక్క వీడియో మేము ఎందుకు ఇస్తామంటే అవగాహన కల్పిస్తూ మీ అందరికీ తెలియజేయడమే నా ఉద్దేశం.